పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలోని గ్రామాలలోని ఐకేపీ సెంటర్లను MLA రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సందర్శించారు. రైతులు పండించిన ప్రతి గింజను కోతలు లేకుండా తూకం వేయాలని, రైతులను ఇబ్బంది పెట్టినా కోతలపేట మోసాలు చేసిన మిల్లర్లకు వారికి సహకరించిన అధికారులపై చట్టపరమైన చర్యలకు వెనుకాడబోమన్నారు.
పాలకుర్తి మండలం ప్రతి ఒక్క గ్రామంలో ఐకేపీ తర్వాత సొసైటీ వడ్ల అమ్మకాల చోటుకి రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతును కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చింది. సంబంధించిన మంత్రి గారు అనేక మార్లు స్టేట్మెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తారు, శ్రీధర్ బాబు గారు జిల్లా మంత్రికి ఇస్తారు. నేను శాసనసభ్యుడు చెప్తా ఉన్నా, కలెక్టర్ గారి ఆదేశాలు ఇక్కడ ఎవరైతే కల్లాలలో ఉంటారో మిల్ల చేసి మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్క రైతును కోరుతా ఉన్నా, ఎవరు కూడా మిల్లర్ల మాయల పడవద్దు. దయచేసి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఎప్పటికప్పుడు మీ ధాన్యాన్ని పూర్తి స్థాయిలో ఎండబెట్టినాక జాగ్రత్త చేసుకొని ఇలా దాన్ని ఎక్కడ కూడా ఇక్కడ ఉన్న దళారుల చేతుల మాయ మాటలకు రాకుండా అధికారులు చెప్పిన విధంగా ముందుకు పోవాలని చెప్పి నా అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నా. ఏ ఒక్క రైతుకు నష్టం జరగకుండా ప్రతి ఒక్క రైతు ముఖాన చిరునవ్వు చూడడమే ఈ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.